అన్న అన్న చెప్పనే అన్న, ఒక నిమిషం అన్న, మీకు కాలేజ్ ఉంది అన్న, మీకు కాలేజ్ ఉంది, మాట్లాడాను మేడం.
ప్లీజ్ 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 కూర్చోండి.
మేడం మేడం రెండు వేల పద్దెనిమిది రెండు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మేడం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల యూజీ కోర్సెస్కి పద్దెనిమిది వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టారు మేడం.
ప్లీజ్
ఫుల్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఈ రెండింటికి కలిపి నాలుగు వేల రెండు వందల కోట్లు ఒకటే రోజు మేడం. అది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఒకటే రోజు నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల చేస్తున్నారా లేదా అన్నది ఒక మాట చెప్పాలండి మేడం. ఫుల్గా వాళ్ళు పెట్టినటువంటి one year full fee reimbursement ని ఆయన ఒకటే రోజు పే చేశారు. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ ఏంటంటే ఇట్లా బకాయిలు పెట్టకూడదు. అంటే మామూలుగా జూలైలో అడ్మిషన్స్ అయిపోతాయి మేడం. ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి అప్లై చేయడానికి డిసెంబర్ దాకా పడుతుంది. డిసెంబర్ నుంచి అయిపోయిన తర్వాత మార్చి, అదేవిధంగా మే, ఆగస్ట్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ఫోర్ మంత్స్ లో ఫీజు రీయింబర్స్మెంట్ పే చేస్తా వస్తా ఉన్నారు మేడం. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా కూడా హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరానికి నాలుగు సార్లు క్రమం తప్పకుండా పే చేస్తున్నారు.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు మే, ఆగస్టు, నవంబర్ ఈ మూడు నెలలకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. అంటే ఎలక్షన్ కోడ్ రావడం కానీ ప్రభుత్వం మారింది. ఆ మూడు బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి సంబంధించి ఫోర్ క్వార్టర్స్ ఇవ్వాల్సి ఉంటే అందులో ఒక్క క్వార్టర్ మాత్రమే ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అంటే లాస్ట్ గవర్నమెంటే కనుక కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఒకటి, ఆగస్టులో ఒకటి, నవంబర్లో ఒకటి, ఆ మూడు క్వార్టర్స్ పే చేసేసి ఉండేవాళ్ళు. ఆ మూడు క్వార్టర్స్ పోయింది. ఈ సంవత్సరంకి వచ్చేటప్పటికి ఒక క్వార్టర్ పే చేయడం వల్ల టోటల్గా ఇప్పుడు ఆరు క్వార్టర్స్ పెండింగ్ పడి విద్యా సంవత్సరం ఎప్పుడు కూడా, అంటే అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇంత పెండింగ్ అన్నది లేదు. ఇక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి వసతి దీవెనకి అరాకొర నిధులు గత ప్రభుత్వం కేటాయించిందని మంత్రి గారు అన్నారు మేడం. నేనేం చెప్తానంటే వసతి దీవెన ప్రారంభించిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక విధి విధానాలు తీసుకొని every year thousand crores release చేశారు. దాంట్లో దాంట్లో అంతకుముందు అసలు వసతి దీవెనే లేదు, జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. ఎవ్రీ ఇయర్ మేడం, నేను మీకు రికార్డ్స్ ఇస్తాను. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఇరవై ఏడు, నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూస్ గా కరెక్ట్గా డేట్ పెట్టుకొని వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వసతి దీవెన కింద అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అయితే లాస్ట్ ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వల్ల రిలీజ్ కాల, ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది. రెండు వసతి దీవెనలు అంటే వాళ్ళు ఏ పేరైనా పెట్టుకొని మేడం, అది పెండింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే సార్, ఆ మంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తున్నారు మేడం, ఆయన అధికారంలో ఉన్నారు. మేమేమంటామంటే మీరు మంచి మనసు చేసుకోండి మేడం. ఈ రోజు పిల్లలు ఆరున్నర లక్షల మంది బాధలు పడుతున్నారు మేడం. ఒక మంచి మనసు చేసుకొని వాళ్ళని ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవ్వకపోతే ఆ పిల్లలు సర్టిఫికేట్స్ లేక, ఉన్నత చదువులు లేకుండా ఇబ్బంది పడేదానికి
మీరేం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
అధ్యక్ష ఒక నిమిషం. అధ్యక్ష, ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగింది హౌస్లో, ఎందుకు బయటికి వెళ్ళారు అధ్యక్ష? ఈ విషయాలన్నీ దాంట్లో చెప్పాం. మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకాట్ చేశారండి మీరు? ఎందుకు బైకాట్ చేశారు స్వామి? ఉండండి, విద్యా వ్యవస్థ పైన చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రీయింబర్స్మెంట్ పైన చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకాట్ చేస్తారు, ఇనరు, కనీసం మా నోట్ చదవరు. కానీ ఇంకో కాపీ పంపిస్తా స్వామి, ఒకసారి నోట్ చదవండి, చదివిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు, నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు. Number one. Number two number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా. హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగారు. విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు ఆ రోజు బీఎస్సీలో మీరు అడిగారు, మేము ఒప్పుకున్నాము, చర్చకు మేము సిద్ధం. మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి, మంత్రి గారు క్లీన్గా సమాధానం చెప్తారు. Thank you.
అధ్యక్ష, వాళ్ళ కాలేజీలో అధ్యక్ష గత ప్రభుత్వంలో రహస్యంగా వాళ్ళకి ఏమైనా చెల్లించారో వద్ద పరిశీలించారు అధ్యక్ష. రహస్యంగా చెల్లించారో చూడాలి. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా అంకెలు చెప్పాను అధ్యక్ష. వసతి దీవెన అని పేరు అన్నాను అధ్యక్ష. ఇది రాజ్యాంగం ప్రవచింది. స్కాలర్షిప్ తో మేము ఇచ్చాము అధ్యక్ష. పేర్లు మార్చారు, వసతి దీవెన విద్యా దీవెన అని పెట్టి పిల్లల జీవితాలను నాశనం చేసింది వాళ్ళు కాదా అధ్యక్ష? సక్రమంగా కాలేజీకి వచ్చే అకౌంట్స్ పక్కదో పడుతుంది వాళ్ళు కాదా? ఆ డబ్బుల్ని మళ్ళీ ఎందుకు మూడు సార్లు పేమెంట్ విధానం మార్చారు వీళ్ళు? మొదటిసారి తల్లుల అకౌంట్కి, తర్వాత విద్యార్థుల తల్లుల అకౌంట్ కానీ వాళ్ళు మార్చింది వాస్తవం కాదా? ఎందుకు చేశారు వీళ్ళు ఈ విధానాలు? చేసి వాళ్ళు చేసిన విధానం తప్పని నిర్ధారించుకున్నారు అధ్యక్ష. ఈయనకు మాత్రమే, వాళ్ళ కాలేజీలకు మాత్రమే గౌరవ సభ్యులకు డైరెక్ట్ గా చెల్లించారేమో, రహస్య ఒప్పందం ఉందేమో, అది కూడా మేము పరిశీలిస్తాం అధ్యక్ష. ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష, వీళ్ళు చెప్తున్నారు, నేను అడుగుతున్నా, వసతి దీవెన ఏనాడు మీరు సక్రమంగా ఇచ్చారు? నేను చెప్తున్నాను, ఏనాడు మీరు చేశారు? ఏ షెడ్యూల్ ప్రకారం యాభై శాతాన్ని మించలేదు, అంగీకరించండి. ఏనాడు యాభై శాతాన్ని మించలేదు. ఓవరాల్ గా తీసుకుంటే నలభై పాయింట్ ఒక్క శాతమే, నలభై పాయింట్ ఒక్క శాతమే మీరు పంపిణీ చేశారు. ఈ రోజు తీసుకుంటే కాదు అధ్యక్ష, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అధ్యక్ష, వాళ్ళు వినలేదేమో. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది యాభై శాతం అధ్యక్ష. రెండు వే గవర్నమెంట్ మీరే వచ్చింది, మా గవర్నమెంట్ కాదు. మీరు ఇంకా ఇప్పుడు పాత రోజు నుంచి మీరు అధికారంలో లేరని బదులు భ్రమలో ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ప్రశ్నించలేదు అధ్యక్ష, ఆ ముఖ్యమంత్రి మాట్లాడబట్టే శక్తి లేదు వీళ్ళు, అందుకని అది కూడా ప్రతిపక్షాలు ఫీల్ అవుతున్నారు వీళ్ళు అధ్యక్ష. రెండు వేలు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై అంటే ఎవరండి అధ్యక్ష? రెండు వేల పంతొమ్మిది జూన్లో మీ గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మీ గవర్నమెంట్, మీరు పే చేసింది పంతొమ్మిది వందల పదకొండు కోట్ల గాను తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష రెండు వేల నూట పన్నెండు కోట్ల గాను పది వందల యాభై ఆరు కోట్ల అధ్యక్ష. ఇది కూడా యాభై శాతం అధ్యక్ష. ఇది వసతి దీవెన. ఇరవై ఒకటి ఏం కొత్త స్కీమ్ అయ్యా? స్కాలర్షిప్స్ లేవా? నీ స్కూల్లో నువ్వు డబ్బులు తీసుకోలేదా? నీ అకౌంట్ చెక్ చేద్దారండి, మీ అకౌంట్ చెక్ చేద్దాం, హౌస్ కమిటీ చేస్తారు అవసరమైతే. మీకు రాలేదా స్కాలర్షిప్స్ లేకుండా మనుగడ ఉన్నావా? భారత రాజ్యాంగం ఇచ్చింది. ఇందాక మీరు చెప్పారు గత ప్రభుత్వాలన్నీ చెల్లించినాయని అన్నారు, అంటే మా ప్రభుత్వం కూడా అందులో ఉంది. మీ మాటలు రికార్డులు చూడండి అధ్యక్ష, గత ప్రభుత్వాలు చెల్లించేది మీరే అన్నారు. గత ప్రభుత్వాలు మేము స్కాలర్షిప్లు చెల్లించుకున్న విద్యార్థులు అన్నారు అధ్యక్ష. పేరు మార్చే మీరు పేరు మా మళ్ళా చూడండి, ఒక సంవత్సరం పెండింగ్ అంటే ఏ సంవత్సరం యాభై శాతం పెంచలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల నూట పన్నెండు గాను పది వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల మూడు గాను వెయ్యి కోట్లు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు వందల తొంభై తొమ్మిది కోట్ల గాను ఎనిమిది వందల తొంభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష.
అధ్యక్ష, సభ్యుల్ని కంట్రోల్ చేయాలా? ఏ కోర్టు కాదు ఆర్గ్యుమెంట్, కౌంటర్ కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేయడానికి.
ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష పదిహేడు వందల యాభై రెండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. మొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల బకాయి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు చెల్లించింది అధ్యక్ష మూడు వేల తొమ్మిది వందల కోట్ల అధ్యక్ష. ఇది నలభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం. దీనికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? ఇది విద్యార్థులు వంచడం కదా, మోసం చేయటం కదా? మాట తప్పమంటారు, మళ్ళీ దేవుడు సగం అరకొర, దానికి మళ్ళీ పెద్ద పేపర్ ప్రకటన, సంబరాలు, మేమేదో కొత్తగా పెట్టామని చెప్తున్నారు. కొత్త స్కీమ్ అంట, స్కాలర్షిప్ పాతే, స్కాలర్షిప్ పాతే. వీళ్ళకి వీళ్ళ నాయకుడి గురించి చెప్పుకోలేక వాళ్ళ నాన్న గురించి.